తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క మలక్పేటలోని దివ్యాంగుల సంక్షేమ భవన్ ఆవరణలో విగ్రహాన్ని ఆవిష్కరించి మంత్రి సీతక్క దివ్యాంగ విద్యార్థులు ఎదుర్కొంటున్న సవాళ్లను తెలుసుకున్నారు సీతక్క.
సార్ ఇక్కడ చూడండి అందరూ.
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము పేదలకు, బీదలకు, అదేవిధంగా నిస్సహాయులకు, సహాయం అందనటువంటి వాళ్లకు సహాయకారిగా ప్రజాసేవకులుగా ఉండాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా వాళ్ళు కొంతమంది పుట్టుకతో వికలాంగులు కావచ్చు, కానీ మానసికంగా వాళ్ళందరూ స్ట్రాంగ్, అంటే మంచి మనసు. కానీ ఈరోజు సమాజంలో చూస్తే ఎంతోమంది చాలా అన్ని రకాలుగా బాడీ ఫిట్ అన్నీ ఉన్నా కూడా మెంటల్గా వాళ్ళ మైండ్ జనానికి ఉపయోగపడే విధంగా, లేదా ఇతరులను గౌరవించే పరంగా, లేదా ఒక డిక్టేటర్షిప్లో ఫ్యూడల్ మెంటాలిటీతో అసలు వికలాంగులు వాళ్ళు, కానీ వీళ్ళు కాదు. కాబట్టి వీళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. ఇప్పటికే వికలాంగులకు ఫైవ్ పర్సెంట్ కూడా వివిధ మరి శాఖలలో కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా రిజర్వేషన్స్ కల్పించాలని మా సెక్రటరీ గారు నిన్ననే జియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. కరుణ గారు కూడా ఈ సబ్జెక్ట్ అంతా ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము సార్ట్అవుట్ చేసుకొని తొందరలోనే ఇంకా మిగతా అంశాల మీద కూడా క్లారిటీగా ఇస్తాము. అదేవిధంగా ఫైవ్ పర్సెంట్ వరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలలో కూడా వీళ్లకు ఆ రిజర్వేషన్ సంక్షేమాన్ని కూడా అందించడం కోసం ఫైవ్ పర్సెంట్ పాటించాలనే లక్ష్యంతో ఉన్నాము.